గంగల పాలేరుగా పాల బిండె బురితూ బాబలో రిత్తు పాల భాగ్యాల కొన్నాళ్ళు బొమ్మ సింహాన కొన్నాళ్ళు సింహాన కొన్న మచ్చరాన కొన్న ఎల్దీసేవాడు వేళ్ళ కొన్నాళ్ళు సలేసేవాడు సౌరవన కొన్నాళ్ళు వాడు కొంగుల సాయం ఉండవమ్మా ఓ తల్లి సత్య వీరగంగా. మరి గంగ నిద్రపోతే పొద్దు పోదు తెల్లారబోదు.
కొంచెం
మరి గిరీష్ మరి ఎట్లా ఉన్నది? ఒకటే విగ్గన్న కుందేలు రూపు పండుకుంటే విగ్గన్న పావులా రుణమైనా గిరీష్ నంది రూపమైనా ఆ రేణుక ఎల్లమ్మనైనా ఒకనాడు వంద వర్షకాలమైనా మరి అమ్మవారుగా పార్వతి వేలే పంచాయతీలు ఉన్నాయి. మరి పంచాయతీలు ఒకటంగరమ్మ అందరి కోటల పిల్లలు, బాబుల పిల్లలు, కాపుల పిల్లలు, గొల్లల పిల్లలైనా వారి పిల్లలంతా సప్పటి జాతి కూడైనా మరి వాళ్ళకు వచ్చేది బతుకమ్మ పండుగ, పెద్దలకు వచ్చేది పెద్దరామాస ఉన్నది.
పెడతాడు పెడతాడు. అది వందలే కంతులు వందలే తెల్ల మీద.
మరి ఆయనగా పెద్దరామాస రోజైనా బతుకమ్మలు వేసుకున్నైనా పార్వతి వేరే పంచాయతీల ముంగటంగా వస్తుంటే అమ్మవారిగా పార్వతిగా కళ్ళవార చూసింది. బిడ్డ రేణుక ఎల్లమ్మ, ఎల్లమ్మ ఏమంటున్నది? ఓ తల్లి పార్వతి, ఇవాళ బతుకమ్మ పండుగ రోజాయే, తోటి పిండల్లో ఆటలు ఆడుకుంటారట, పాటలు పాడుకుంటారట. ఆగా బతుకమ్మ పేర్చి అనగానే మరి అమ్మవారిగా పార్వతమ్మనైనా ఆ యొక్క పార్వతి అచ్చమల్లె పూలు, నిచ్చమల్లె పూలు, బొడ్డు మల్లె పూలు, పోసంగ మల్లె పూలైనా మరి పువ్వులుగా పుష్పాలు తెచ్చినైనా బంగారు పల్లెము లోపల ఎప్పుడుగా బతుకమ్మను వేర్చిచ్చిందో
నిండా పోయి మరింత నిండా పోయి జర.
పిన్ని కాడు.
ఆ తోటి పిల్లలతో ఇల్లు తీర్థం ప్రయాణం చేసి అర్రంక వరం చీర ఒళ్ళంక జాడి పట్టణ చీరలు కట్టించినాది. మూడో ఆటలకు వెళ్ళిపో బిడ్డ, ఇల్లు తీర్థం వీర ప్రయాణం చేసిన అయినా ఆ తల్లి రేణుక ఎల్లమ్మనైనా ఆ కోమటల పిల్లలు, గొల్లల పిల్లలు, కాపళ్ళ పిల్లలతోటైనా
అగ్గిపెట్టి మళ్ళా వదిన అగ్గిపెట్టి అట. మరి పిన్ని ఎత్తుకుంటుంది పోనీ.
అసలు.
ఇన్నే ఇన్నే నేనేడి పోవట్లేదు.
ఇదాట.
ఉండలేదు.
పిల్లలకి ముగ్గు పెట్టి నాకు ఇంత మల్లెలు పరిచి.